రాష్ట్ర అభివృద్ధి, ప్రతి పేదవాని కుటుంబానికి సంక్షేమ పథకాల అమలు చేయడమే తెలుగుదేశం లక్ష్యమని తెలుగుదేశం పార్టీ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి గన్ని కృష్ణ పేర్కొన్నారు. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ కోనసీమ జిల్లా రామచంద్రపురంలో లయన్స్ క్లబ్ కళ్యాణ మండపంలో తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు వాసంశెట్టి సత్యం అధ్యక్షతన రామచంద్రపురం నియోజకవర్గ మహానాడు పండుగ వాతావరణంలో నిర్వహించారు. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా నియోజకవర్గ పరిశీలకులు గన్ని కృష్ణ, తెలుగుదేశం పార్టీ పొలిట్ బ్యూరో సభ్యుడు రెడ్డి సుబ్రహ్మణ్యం, సీనియర్ నాయకులు గోపాలబాబు, చింతపల్లి వీరభద్రరావు, తెలుగుదేశం పార్టీ నాయకులు శ్రేణులు పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ పతాకావిష్కరణ చేసి అనంతరం స్వర్గీయ నందమూరి తారక రామారావు విగ్రహానికి పూలమాలలు వేసి ఘనంగా నివాళులర్పించారు. ఈ సమావేశంలో పార్టీ కోసం భవిష్యత్తులో తీసుకునే సంక్షేమ కార్యక్రమాలు, మైనారిటీ, వాణిజ్య, మహిళా, యువత, కార్మికుల సంక్షేమంపై, నిరుద్యోగ నిర్మూలనపై పలు తీర్మానాలు చేసి ఆమోదింపజేశారు. పేద వర్గాల కోసం తెలుగుదేశం పార్టీ అనేక సంక్షేమ పథకాలు అమలు చేసిందని, ఆంధ్ర రాష్ట్ర ప్రజల కోసం నిరంతరం పరితపించే ఏకైక నాయకుడు నారా చంద్రబాబు నాయుడు అని అన్నారు. గత వైసీపీ ప్రభుత్వ పాలనలో తెలుగుదేశం పార్టీ కార్యకర్తలను అనేక వేధింపులకు గురిచేశారన్నారు. మే 27, 28, 29 తేదీలలో నిర్వహించే రాష్ట్ర మహానాడుకు పెద్ద ఎత్తున తరలి రావాలని పిలుపునిచ్చారు.
అదే అఖండ మెజార్టీతో 2019
నిశ్శబ్దంగా ఉంటే ఒక 10 నిమిషాలన్నీ కూడా మనం ఆమోదించుకోవాలి కాబట్టి అందరూ కూడా ఒక 10 నిమిషాలు ఓపిక పట్టండి, ఎవరు వెళ్ళకండి.
ముందు వెళ్ళాలని మనం చాలా జాగ్రత్తగా అకామిడేషన్ కూడా ముందు ముందు తీసుకోవాలి. అక్కడ చాలా దూరం లోపలికి వెళ్ళిన తర్వాత కూడా అక్కడ సెలవులు కూడా పనిచేయవండి. అక్కడ సెలవులు కూడా పనిచేయవు. ఏ ప్లేస్లో అయితే వెళ్ళాలో ఆ ప్లేస్కి రావాలి. మీరు కరెక్ట్గా కొంతమంది సెలవులు ఇంపార్టెంట్గా చేయాలని ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకు నా హృదయపూర్వక నమస్కారాలు తెలియజేస్తున్నాను.
Kakinada సాంబశివరావు.
సార్ ఒకసారి ఇలా చూడండి సార్. సార్ ఇలా చూడాలి సార్. సార్ ఇలా చూడండి సార్. ఇలా చూడండి సార్. సార్ ఒకసారి సార్ ఇలా చూడండి.
చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, చంద్రబాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం, లోకేష్ బాబు నాయకత్వం.
మనం చూపించాలి, మన బలాన్ని నిరూపించాలని చెప్పేసి అక్కడ మహానాడు ఏర్పాటు చేయడం జరిగింది. ఆ మహానాడుకి సన్నాహక సందర్భంగా ఈ మినీ మహానాడులు, కాన్స్టిట్యున్సీ మహానాడులు, జిల్లా మహానాడులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. దాంట్లో ఇది చాలా ముఖ్యమైనది. ఇది ఎందుకంటే ఇక్కడ కార్యకర్తల మనోభావాలు తెలుసుకుంటూ ఇక్కడ మీరు ఏమేమి ఆశిస్తున్నారో పార్టీ నుంచి అవి జిల్లాకి వెళ్తాయి, జిల్లా నుంచి రాష్ట్రానికి కూడా క్రోడీకరించి రాష్ట్రానికి కూడా వెళ్ళే అవకాశం ఉంది. కాబట్టి దాన్ని మీరు సద్వినియోగం చేసుకోండి. ఎందుకంటే ఆషామాషిగా తీసుకోవద్దని దయచేసి మీరు ఏమైనా ఉంటే కాగితపూర్వకంగా ఇస్తే మన సత్యం గారు చూసుకుంటారు. ఇక్కడ మీకు చాలా అదృష్టం ఉంది. ఎందుకంటే రామచంద్రపురం కాన్స్టిట్యున్సీ ప్రజలందరూ కూడా నేను పదే పదే చెప్తున్నాను, ఇక్కడ మీకు ఇక్కడ సత్యం గారు, వాసంశెట్టి సత్యం గారు మినిస్టర్ గారు ఇక్కడ లేకపోయినా కానీ ఆ బాధ్యత ఇన్ఛార్జ్గా బాధ్యత తీసుకుని ఇక్కడ మీకు అందరికీ కూడా అందుబాటులో ఉంటూ అందరికీ తల్లో నాలుగులాగా పార్టీని ముందుకు నడిపిస్తున్నందుకు సత్యం గారికి నా అభినందన తెలియజేస్తూ, అదేవిధంగా మినిస్టర్ గారు కూడా ఆయన ఏం శైలిలో ఆయన అంటే మిగతా కాన్స్టిట్యూన్సీలో బిజీగా ఉండడం, అదేవిధంగా కూడా దిగ్విజయంగా చేయించి మంచి మెజార్టీ కాన్స్టిట్యున్సీ నుంచి ఇప్పించడం కూడా మీకు నేను అభినందనలు తెలియజేస్తున్నాను. మీకు సెకండ్.
సుపరిపాలన వచ్చే విధంగా మనం తీర్పునిచ్చాము అనేటువంటి సంగతిని ఒకసారి గుర్తు చేస్తా ఉన్నాను సార్. ఇక్కడే మీ పెద్దల దృష్టికి తీసుకుని రాగలిగింది మాదో ఒక కార్యకర్తగా ఈ సంవత్సరం బట్టి ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో, పవన్ కళ్యాణ్ గారి నాయకత్వంలో మొత్తం వారి టీంలో ప్రతి సంక్షేమ కార్యక్రమం కానీ అభివృద్ధి కార్యక్రమం కానీ చక్కగా నడుస్తున్నాయి. మరి గ్రామాల్లో కార్యకర్తలుగా పనిచేసేటువంటి వాళ్ళు మేము చాలా ఆత్మాభిమానంతో, ఆత్మధైర్యంతో మేము పనిచేయగలుగుతా ఉన్నాం. అంతా బాగానే ఉంది సార్. ఎక్కడో చిన్న కార్యకర్తలుగా మా మనసులో ఒక చిన్న అసంతృప్తి, ఒక 5% అనుకోవచ్చు. ఆ అసంతృప్తి ఏంటంటే సార్, మరి ఆ రోజు మనుషుల్లా కాకుండా మృగాలుగా ప్రవర్తించినటువంటి ప్యాంటు షర్ట్ వేసుకుని తిరిగే కొడాలి నాని లాంటి పశువును కూడా ఇంకా బొక్కలో వేయలేదంటే మేము చాలా అసంతృప్తిగా ఉన్నాం సార్. మరి అలాంటి మరి రోజా ఆడవాడు కాబట్టి ఆయన ఏమనలేం, కానీ మరి ఆవిడ ఎంత బరిదెగించి ప్రవర్తించిందో మనసు. ఆ ఇద్దరిని బొక్కలో వేసి మక్కలు ఎరగొట్టిన నాడు మాకు పూర్తి స్థాయి సంతృప్తి ఉంటుంది అనేటువంటి విషయాన్ని ఈ సందర్భంగా మనవి చేసుకుంటూ, మరి ఈరోజు మహానాడు ద్వారా కొన్ని తీర్మానాలని మన మధ్యలో ఉన్నటువంటి సమస్యలను తీర్మానాల ద్వారా పంపించమైనటువంటి సందేశం కూడా మనం చూసాం సార్. సత్యం గారు, మరి ఈ రోజు నాడు వ్యవసాయం అనేటువంటిది మన ప్రభుత్వం వచ్చిన తర్వాత
ఏడులో వచ్చిన బడుగు బలహీన వర్గాలకి, పేదవారికి నిజమైనటువంటి స్వాతంత్రం వచ్చింది. నందమూరి తారక రామారావు గారు 1982లో పార్టీ పెట్టిన తర్వాత, అధికారం చేపట్టిన తర్వాతే వచ్చింది. అందుకోసమే పేదలందరికీ పండగ తెలుగుదేశం అంటే. అందుకే ఈ పండగ కడపలో జరుపుకోబోతున్నాం. ఈ సందర్భంగా మీ పత్రికాముఖంగా తెలియజేసేది ఏమిటంటే, ఎన్నికల మేనిఫెస్టోలో ఏమైతే చంద్రబాబు నాయుడు గారు కూటమి ప్రభుత్వం చెప్పిందో అవన్నీ కూడా అమలు చేస్తూ, ఆర్థిక ఇబ్బందులు ఉన్నా అది పక్కన పెట్టి మరి దాన్ని ముందుకు తీసుకుపోతున్నారు సూపర్ 6ని. అందుకే ఆ సూపర్ 6లో తప్పుడు ప్రచారం నమ్మొద్దు. ఆ సూపర్ 6 కూడా ఇప్పటికే గ్యాస్ ఒక బండి ఇచ్చాం, మిగతా వాటికి వాళ్ళ అకౌంట్లో డబ్బులు వేస్తాం. త్వరలోనే మరి తల్లికి వందనం, మరి పెడతాం. అతి త్వరలోనే ఆగస్టు 15న ఉచిత బస్సు సౌకర్యం కల్పిస్తాం. అతి త్వరలోనే మరి అన్నదాత సుఖీభవ కార్యక్రమం కూడా కేంద్రం సహకారం తీసుకుని రాష్ట్ర ప్రభుత్వం, కూటమి ప్రభుత్వం కలిసి నెరవేర్చబోతున్నాం. అందుకే ఎన్నికల ముందు ఏదైతే చెప్పామో దానికి కట్టుబడి కూటమి ప్రభుత్వం పనిచేస్తుంది. ఆర్థిక ఇబ్బందులున్నా ముందుకు తీసుకుపోతాం. ఇంకా మరిన్ని విషయాలు 27, 28, 29 తారీఖుల్లో కడపలో మహానాడులో విప్లవాత్మకమైనటువంటి నిర్ణయాలు తీసుకుని ముందుకు పోతాం. Thank you.